హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇగో ఇది తెలుసా ఫ్రెండ్స్ ఏంటియో మంచిగా చూపించు తేటగా. ఇది తెలుసా? చిక్కుడుగాయ, మనం కూర వండుకునే చిక్కుడుగాయ ఉన్నదా? ఆ చిక్కుడుగాయ గింజలు మన ఇంటికాడ పెట్టుకుంటే, చెట్టు ఇంటికాడ పెడితే మనం కూర వండుకోవంగా కూడా కాయలు అవుతాయి. ఆ కాయలు తెంపుకొని ఇట్లా చేసుకొని చిక్కుడుగా పప్పు చేసుకుంటే గారెలు మంచిగా గారెలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చిక్కుడు పప్పు చూస్తారా? చిక్కుళ్ళు కూడా చేసుకోవచ్చు పప్పు, మా మంచి టేస్ట్ ఉంటుంది గారెలకు. మీరు కూడా ఇంటికాడ చిక్కుడు చెట్లు గిట్లా పెట్టుకుంటే మంచిగా చిక్కుడుగా ఒలిసి తెంపి ఎండబెట్టుకొని ఇట్లా గింజలు చేసుకొని పప్పు చేసుకోవచ్చు, పప్పు గారెలు చేసుకోవచ్చు. సూపర్ ఉంటాయి గారెలు. పప్పు చూడండి ఎట్లా పడుతుందో, సూపర్గా పడుతుంది. ఇగో ఇగో ఎంత బాగా పడుతుంది పప్పు, తెల్లగా పొట్టు లేకుండా అలానే రాయిలే ఊసిపోతుంది పొట్టు కూడా, అంత బాగుంటాయి. వెనకట పరికరాలు మంచి చూస్తాను కదా. చిక్కుళ్ళు కూడా పప్పు చేసుకోవచ్చు. ఇట్లా ఇసురుకొని చెరిగి పెట్టుకుంటే అయిపోతుంది. ఈ చిక్కుళ్ళు మాత్రం పొట్టు ఉండదు అన్నట్టు, బాగా పడుతుంది పప్పు మాత్రం. పావు గంట పనికి పోయి మిల్లుల కాడ పట్టించుకొని వస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తిప్పుతాను. కొంచెం చిక్కుడు గింజలు కాబట్టి రాయి బలుగా తిరుగుతుంది, ఎక్కువ లేపుడు ఉండదు కదా. దొడ్డుగుంది తొందరగా గారిపోతుంది కానీ ఎక్కువ లేపుడు ఉండదు కాబట్టి కొంచెం బలువుగా తిరుగుతుంది రాయి అయితే. అయినా కష్టపడి తిప్పుకుంటాను. అయిపోయినాయి ఇక దగ్గర పడతానే.
పోయిన సంవత్సరం గింజలు మంచిగా ఒక బాటిళ్ళల్లో పోసుకొని మంచిగా కాయలు గింజలు ఎండబెట్టి కాయ కొట్టి గింజలు ఎండబెట్టుకొని బాటిల్ ఉంటాయి కదా, థమ్స్అప్ బాటిల్, పెద్ద థమ్స్అప్ బాటిల్ అలా పోసుకొని పెట్టుకోవాలి. గింత పురుగు కూడా పట్టలే కాయకు, గింజలకు. బాగున్నాయి. వర్షాకాలం అయితే మనకు అవసరం ఉంటాయి కదా, వర్షాలు పడతా అంటే బయటికి పోయి టిఫిన్లు అవి తెచ్చుకునే బదులు ఇంట్లో గారెలో ఇడ్లో దోశ ఏదో ఒకటి చేసుకోవచ్చు. మన ఇంట్లో మనకు ఉంటే మనం చేసుకోవచ్చు, మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు. బయటికి పోయి ఆ సోడు ఉప్పేసి ఇదేసి అదేసి పెట్టిన కూరగాయలు కూరలు ఇవి దోశలు ఇవన్నీ తినే బదులు. వావ్, చాలా బాగా ఆపు. ఇవి మినుములు ఎట్లా పడుతుంది పప్పు, మినప పప్పు మినుములు కూడా పెసాల లెక్కనే ఉంటాయి. కాకపోతే జాతి వేరు, కులం అన్నట్టు. ఇది నల్ల నల్ల పెసాలు కొంచెం బంక బంక ఉంటాయి అన్నట్టు మినపపప్పు అంటే. అవి కూర వండుకుంటారు. మినపపప్పు కూడా కూర వండుకుంటారు. అటు నిజామాబాద్కి వెళ్ళి చాలా మంది మినపపప్పే వండుతారు, మన లెక్క పెసరపప్పు వండుకోరు. ఆరోగ్యం మంచిదని మినపపప్పే అటు మొత్తం అందరు ఎవ్వరు చూసినా మినపపప్పే వండుకుంటారు. కాకపోతే బంక బంక ఉంటుంది. నేను కూడా తిని చూసిన మినపపప్పు. మరి మీరు ఎవరైనా తిన్నారో కామెంట్లో చెప్పుర్రి నాకు, కామెంట్ బాక్స్లో. చూడు ఎట్లా పడుతుందో పప్పు, సూపర్గా పడుతుంది, మిల్లులో పడ్డట్టే. ఇది ఒక మిషనే అప్పుడు వెనకట వెనకటోళ్ళకి ఇది ఒక గిర్ని లెక్క పని చేసేది అన్నట్టు మిల్లు. ఇప్పటోళ్ళకేమో ఇది రాయి, అప్పటోళ్ళకేమో ఇది మిల్లు, ఒక పరికరం, ఒక మిషన్ ఉన్నట్టు. ఒక గిర్ని పిండి బయట గిర్ని ఎట్లా ఉన్నదో అప్పుడు వాళ్ళకి ఇది. కాకపోతే వాళ్ళకి ఏ జబ్బు లేదు. ఇట్లా శరీరం ఎక్కడికక్కడికి కదిలి కొంచెం జబ్బు, రెండు చేతులు ఆడాల, ఇది తిప్పాలా ఇది పోయాల. అందుకే వెనకటోళ్ళకి ఏ జబ్బు లేదు. ఇట్లా సరే ఒక్క ఒంట్లో అన్ని పాటలు ఇప్పుడు అన్ని నరాలు పని చేస్తాయి అన్నట్టు. చూస్తారుగా ఫ్రెండ్స్, అయిపోతాయి ఇక, అయిపోయినాయి.
ఇట్లాంటి పనులు చేసేది అన్నట్టు వెనకట వెనకటోళ్ళు. ఇప్పుడు మీరు కూడా పెసాలు గిట్లా తెచ్చుకొని ఇంటికాడనే ఇసురుకోండి, ఆరోగ్యం బాగుంటుంది, నరాలన్నీ కదిలి సాఫ్ అవుతాయి. పిల్లలకు పెద్దలకు అందరికీ తెలుసుకోవాలనే మేము ఎప్పుడైనా ఇట్నే ఇసురుకుంటాం, ఎన్నడూ పోము మిల్లు కాడికి. ఇట్లా లేపుకొని ఇలా పెసాలు గిట్ల ఏమన్నా ఉంటే ఇట్లా ఇట్లా తిప్పుకుంటే అంతే అయిపోయాయి. వెనకటి మిషన్ మిల్లు గిర్ని అన్నట్టు వెనకటిది. వర్షం వస్తుంది. పదమూడు నిమిషాలు అయిందా? ఆపలే. మనం అప్పలు చేసుకుంటాంగా, కార సుట్టలు. కార సుట్టలు అని కొంతమంది అంటారు, మడుగు పువ్వులు అని కొంతమంది అంటారు. ఇగో ఇంట్లో అప్పలలో కూడా పోసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చిక్కుడు పప్పు అప్పలలో పోసుకుంటే భలే రుచి ఉంటుంది. అప్పలలో కూడా పోసుకోవచ్చు. ఇగో ఏమో మినువులు, మినువులు మా దోస్తే పెట్టింది. ఇవి కూడా ఈ ఇద్దరు పెట్టిర్రు. నోరు మంచిదైతే ఊరంతా మంచిదే అన్నట్టు. వాళ్ళ పంట మంచిగా పండితే ఇగో మనకి ఇన్ని దొరుకుతాయి వ్యవసాయం ఉన్న వాళ్ళకు. ఇవి మినువులు కూడా వాళ్ళే పెట్టారు, ఆ దోస్తులే పెట్టారు. ఇవేమో ప నూనె పసుపు రుద్దకుండానే పెట్టుకుంటే మనం ఇక చేసుకుంటాం అనంగా పొదువుకాల నానబోసుకొని పొద్దున అటు నానబోసుకొని పొదువుకాల మంచిగా తేటగా పిసికి కడిగితే దీని పొట్టు వదిలిపోతుంది. ఇది దీనికి నూనె పసుపు రుద్దని అవసరం లేదు. చూసారుగా ఇసిరేది ఇట్లా ఇసురుకోవాలి. మినుములు అయినా పప్పు జరుగుడు బియ్యం గిట్లా జరుగుతారా ఇప్పుడు? చేపలలో పోయి బత్త వేసుకొచ్చుకొని లోటాలు వేసి ముంచి కడిగి పెట్టుడే.
పప్పు రెడీ, చిక్కుడు పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. ఇది తీసుకొని ఇప్పుడు అలా కూడా పోయొచ్చు. ఇప్పుడు మనం అప్పలలో ఇక పోసుకొని పట్టించుకోవచ్చు. పొట్టు పోకుంటే ఇట్లా కొంచెం పోను పో పోనీయడానికి ఇట్లా నేవుడు, ఇది నేవుడు అంటారు దీన్ని ఇట్లా అని. ఒక్కసాటకు చెరుగుడు, కోడు, నో నేవుడు ఇన్ని తీర్ల పనులు చేసేది అప్పుడు వెనకటోళ్ళు. ఇదేమో వడ్ల కాడ వడ్లు పట్టే జల్లెడ ఉంటుంది కదా, దానికి దాంతో సమానం ఇది వెనకటోళ్ళకు. అన్నీ వెనకటి అన్ని పనులు మన ఇంట్లో చేసుకునేరు కాబట్టి మిషన్ కన్నా ఎక్కువ అన్నట్టు వాళ్ళు.
ఉమ్.